అమ్మాయి దిక్కు పెళ్లి చేస్తారా, అబ్బాయి దిక్కు పెళ్లి చేస్తారా?
అబ్బాయిల ఇంటి దగ్గరే పెళ్లి చేస్తారు.
అబ్బాయిల ఇంటి దగ్గర పెళ్లి.
ఆ! అబ్బాయిల ఇంటి దగ్గర.
మరి ఎవరిని సావ పంపుతారు, అమ్మాయినా అబ్బాయినా?
సావనంపేది ఏంటిదిరా? ఎందుకు చంపుతావురా పెళ్లిలో?
ఇప్పుడు మాకు నాన్ వెజ్ ఇష్టం కాబట్టి మేము నాన్ వెజ్ గొప్ప అనుకుంటాం, మీకు వెజ్ ఇష్టం కాబట్టి మీరు వెజ్ గొప్ప అంటారు.
అంతే. హ్మ్.
మా దాంట్లో అయితే దోసగాళ్ళ విలువలంటే మొత్తం టూటే ఉంటాయి, అంతమించి ఏముండవు. హెచ్ చాస్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ తెలుగు వర్సెస్ ఆంధ్ర తెలుగు ఎట్లుంటుందో చూద్దాం. మనోడైతే కెమెరామ్యాన్ కొన్ని క్వశ్చన్స్ అడుగుతాడు, దానికి నేను తెలంగాణ ఉంది కాబట్టి నేను తెలంగాణ వర్షన్లో నేను వాటి ఆన్సర్స్ చెప్తా, వీడు ఆంధ్రుడు కాబట్టి వీడు andhra వర్షన్లో వీడు వీడు అది వాటి గురించి చెప్తాడు. ఇక వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, మీరైతే పూర్తిగా వీడియో చూడండి, ఎక్కడ మాత్రం స్కిప్ అయితే చేయకండి. ఒకవేళ మీకు ఇవి రిలేటబుల్ అనిపిస్తే మీరు కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చలో let's start. చలో అడుగురా క్వశ్చన్స్ అడుగు.
అరే మీ దగ్గర పెళ్ళి ఎట్లా చేస్తారు చెప్పుర్రి.
మా దగ్గర పెళ్ళిళ్ళు ఎట్లా చేస్తారు ఇప్పుడు?
ఇద్దరు చెప్పుర్రి.
ఫస్ట్ andhra ఏ కదా, ఆల్ఫాబెటిక్ ఆర్డర్ ఏ. ఫస్ట్ నీతో స్టార్ట్ చేద్దాం. చలో నువ్వు చెప్పు, మీ ఆంధ్రాలో అసలుకి పెళ్ళిళ్ళు ఎట్లా జరుగుతాయి, ఫుడ్ స్టైల్, ఫుడ్ ఏమేమి పెడతారు, ఎట్లుంటుంది, ఏం సంగతి?
హ్మ్. నార్మల్‌గానే అందరి దగ్గర చేసినట్టే ఫస్ట్ పెళ్లి కొడుకు పెళ్లి కొడుకోళ్ళ ఇంట్లో అయితేనే పెళ్లి కొడుకుని చేస్తారు.
ఓకే
అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్ నెక్స్ట్ డే సెకండ్ డేనో, థర్డ్ డేనో పెళ్లి ఉంటది.
ఓకే.
ఆ! పెళ్లి నార్మల్‌గా అందరి దగ్గర మీ దగ్గర మా దగ్గర పెళ్లి ఒకటేలా చేస్తారు. పెళ్లి అయిపోయిన తర్వాత ఫుడ్.
కాదు, ఇప్పుడు అమ్మాయి దిక్కు పెళ్లి చేస్తారా, అబ్బాయి దిక్కు పెళ్లి చేస్తారా?
ఆ! అబ్బాయిల ఇంటి దగ్గరే పెళ్లి చేస్తారు.
అబ్బాయిల ఇంటి దగ్గర పెళ్ళి.
ఆ! అబ్బాయిల ఇంటి దగ్గర.
మరి ఎవరిని సావ పంపుతారు, అమ్మాయినా అబ్బాయినా?
సావనంపేది ఏంటిదిరా? ఎందుకు చంపుతావురా పెళ్లిలో?
సంపుడు కాదురా, సాగు సాగదుంపుడు అంటారు చూడరా ఇప్పుడు.
ఆ! ఆ! అప్పగింతలా?
ఆ అప్పగింతలు.
అప్పగింతలేంటంటే నార్మల్‌గా పెళ్లయిద్ది కదా! అబ్బాయిల ఇంటి దగ్గరే పెళ్లయిద్ది. ఆ రోజు నైట్ అబ్బాయిల ఇంట్లోనే ఉంటారు. తర్వాత పెళ్ళైన నెక్స్ట్ డే వచ్చేసి అమ్మాయిల ఇంటికెళ్తారు.
మళ్ళీ
అమ్మాయిల ఇంటి దగ్గరే ఇంకా కార్యక్రమం అన్నీ అయిపోతాయి. మూడో రోజు ఉంటుంది చూసినావా? మూడో రోజు అప్పగింతలు. పెళ్ళైన డేనే అప్పగింతలు ఉండవు మా దగ్గర.
కాదురా, ఇప్పుడు పెళ్ళైన తర్వాత సాయంత్రము మనం ఇది అది నైట్ పూట ఇట్లా పంపించేటప్పుడు అందరు ఏడుస్తారు కదా ఆ పాటలు పెట్టేసి.
ఆ! హ్మ్. మా దగ్గర అప్పుడే ఉండదురా. పెళ్ళైన మూడు రోజుల తర్వాత అప్పగింతలుంటాయి.
మనకే అట్లుండగా.
ఆ! అహా!
ఓకే.
పెళ్లయిపోయిన మూడు రోజుల తర్వాత అప్పగింతలుంటాయి మాకు. ఇంక పెళ్లి తర్వాత ఇంక భోజనం ఫుడ్ భోజనాలు.
ఫుడ్ ఫుడ్ సంగతే
పెళ్లయిపోయిన తర్వాత. సపోజ్ నైట్ పెళ్లయిందనుకో, పెళ్లయిపోయిన తర్వాత భోజనాలుంటాయి.
కాదు, పెళ్లి రోజు నాన్ వెజ్ ఉంటుంది మీది ఉండదా?
హ్మ్. ఆ! ఏ నాన్ వెజ్ అట్లేం ఉండదు. నాన్ వెజ్ ఎందుకు పెడతారురా పెళ్ళిల్లో?
పెట్టరా?
అహా! శుభమా అంటూ పెళ్లి చేసుకుంటే ఎవడన్నా నాన్ వెజ్ మేకల్ని, గొర్రెల్ని బలిస్తాడా చెప్పు?
మీ దగ్గర బెటర్ అయితే non veg better, pure veg Andhra మొత్తం.
ఆ! నా నాన్ veg అయితే నాన్ వెజ్ ఉండదురా. Pure vegetarian. ఆ! andhra మొత్తం.
ఓకే
పెళ్లయిపోయిన సిక్స్టీన్ డేస్ వరకు నాన్ వెజ్ అయితే ఉండదు. Only veg.
Okay.
ఆ! మందు అదంతా ఓకే గానీ, నాన్ వెజ్ అయితే ఉండదు.
ఇప్పుడు మళ్ళా భరత్ డ్యాన్సులు అవి అవన్నీ ఉంటాయి, ఉండవా?
అయి కూడా ఉండవు. నార్మల్‌గా పెట్టుకోవాలనుకుంటే ఆర్కెస్ట్రా పెట్టు ఆర్కెస్ట్రా ఐడియా ఉంది కదా!
ఇంకా అదే పాటలు పాడుకుంటే డప్పులు కొడుతారు,
లైక్ డ్యాన్స్ పిల్లలు వస్తారు, డ్యాన్స్‌లు వేస్తారు, అదంతా అది వేరే. కానీ ఆర్కెస్ట్రా అది పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు అట్లా వేయడం అదే ఉండదు ఇంకా.
అట్లా ఏముండదా?
అట్లే ఉండదు.
అరే ఇక మరి ఎంజాయ్ ఏముంటుంది రా పెళ్ళిళ్ళల్లా వీళ్ళ దాంట్లో ఆంధ్రాలో?
హ్మ్. పెళ్ళంటేనే ఎంజాయ్‌మెంట్ కదా!
ఇగోమ్మా డీజే లేదంటావు, ఇంకేం లేదంటావు, నాన్ వెజ్ లేదు, సుక్క సుక్క ఉన్నది అనుకో, నాన్ వెజ్ లేదు నా
డీజే అంటే అది నార్మల్‌గా పెట్టుకునే వాళ్ళు ఎక్కడ. ఆ! ఇంకా నాన్ వెజ్జే పెళ్ళా? కాదుగా. ఆ చుట్టాలు, ఆ ఆప్యాయతలు, అనుబంధాలు.
మీ దాంట్లో అంత తే కాకపోతే కాకపోతే మీ దాంట్లో డి- అది అదేంటంటే అప్పగింతల కాడ అమ్మాయిని అది ఆ కా- ఆ కార్యక్రమం పెళ్లి రోజు నైటే జరగాలి అసలుకి.
ఉమ్, ఉమ్. ఆహా, పెళ్లి రోజు నైట్ జరగదు, మూడు రోజుల తర్వాత జరిగింది.
ఇప్పుడు మీ andhra అట్లా జరుగుతుంది కదా, ఇప్పుడు మా తెలంగాణలో ఎట్లుంటుంది అంటే నువ్వు ఫస్ట్ చెప్పిందంటే అసలుకి మీదికి మాకు అసలుకి సింకే లేదు, అసలుకి మస్తు తేడా ఉంది.
ఉమ్, ఉమ్,
ఎట్లా చెప్తా చూడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా దాంట్లో అమ్మాయి ఇది అమ్మాయి వాళ్ళ ఇంటికాడ పెళ్లి జరుగుతుంది.
ఉమ్,
అమ్మాయి వాళ్ళ ఇంటికాడ పెళ్లి జరుగుతుంది. వాళ్ళు పెళ్ళి అయినాక రాత్రి పోయేటప్పుడు అమ్మాయి వాళ్ళ ఇంటికాడ పెళ్లి జరుగుతుంది అంటే అమ్మాయిని పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి పంపిస్తారు. ఇది కరెక్ట్ ప్రాసెస్ ఉంటుంది దీంట్లో. మళ్ళీ దాని తర్వాత నువ్వు ఫుడ్ అన్నావు, మళ్ళీ ఫుడ్లో మా దాంట్లో నాన్ వెజ్ సుక్క, ఇది సుక్క ముక్క లేని అసలుకి పెళ్ళే కాదు. ఎందుకంటే ఎవరు రారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అందరు చుట్టాలందరికీ వాళ్ళకి వాళ్ళకి నచ్చినవి పెట్టాలి, నచ్చినవి పెట్టాలి.
ఉమ్.
వాళ్ళకి ఏం నచ్చుతాయి?
నాన్
చికెన్లు, మటన్, నాన్ వెజ్, సుక్క ఇవి కంపల్సరీ ఉంటాయి. మీ దాంట్లో లేవు కదా, కా- ఇక అందుకే మేము పెళ్ళికి రాము మేము.
తిండి కోసమే పెళ్లి కొస్తున్నట్టుంది అయితే.
అరే అట్లుండదు రా. ఇప్పుడు మాకు నచ్చిన అయితే ఉండాలనా లేదా?
ఉమ్,
ఇప్పుడు మేము తెలంగాణలో మా తెలంగాణలో అందరికీ నా మ్యాక్సిమం అది సుక్క ముక్క అనేది ఇష్టం కాబట్టి వాళ్ళకి అట్లా పెడతారు. మళ్ళీ దాని తర్వాత మీ దాంట్లో ఆర్కెస్ట్రా అన్నారు, మా దాంట్లో డీజే ఉంటుంది.
ఉమ్.
డీజే ఎట్లయినా సరే అది పర్మిషన్ తీసుకొని మరీ డీజే పెట్టించుకుంటాం. డీజే పెట్టించుకొని ఫుల్గా ఎంజాయ్ చేసి అట్లా జరుగుతుంది. మీ దాంట్లో అసలు మస్తు మరీ తేడా ఉంది.
నాకు తెలిసి మీ తెలంగాణ వాళ్ళు పెళ్ళికి ఖర్చు తగ్గిద్దామని నాన్ వెజ్ పెడుతున్నారు అనుకుంటారు. నాన్ వెజ్ అయితే ఎక్కువ వెరైటీలు ఉండగా, అదే వెజ్లో అయితే ముప్పై నలభై వెరైటీలు పెట్టాలి.
ఆ, అంటే
నాన్ వెజ్ అయితే రెండు మూడు వెరైటీలు పెడితే సరిపోయిద్ది. ఒక ఒక యాటన్ కొత్తే దాంట్లోనే నాలుగైదు వెరైటీలు వస్తాయిరా.
అరే ఆ- అవును అత్తే మరి మాకు మాకు అదే ఇష్టం.
ఆ, ఆ, ఆ. మరి వే- అదే అదే దానికోసం మీ మెయిన్ పాయింట్ ఏంటో తెలుసా?
వెజ్ ఎవరు తింటారా ఇంటికాడ? కాదు కాదు కాదు. ఆ,
అది ఖర్చు తగ్గిద్దామని పెడుతున్నారు. మా వాళ్ళు ఖర్చు ఎక్కువైనా పర్లేదని.
ఆ. ఒరే దానికేమన్నా దానికేమన్నా ఖర్చు తక్కువ అవుతుంది?
ఆ, ఆ.
దానికి కూడా ఖర్చు ఎక్కువనే అవుతుంది, మంచిగానే ఉంటుంది.
అయినా వె అయినా వెజ్కే ఎక్కువ అవుతుంది కదా. నార్మల్గా మనం ఒక ప్లేట్ తీసుకుంటే ఎంత ఉంటుంది చెప్పు, ఎన్ని వెరైటీలు ఉంటాయి చెప్పు? ముప్పై నలభై వెరైటీలు ఉంటాయి. అదే నాన్ వెజ్లో నువ్వు ముప్పై నలభై వెరైటీలు పెడతావా?
ఏ అరే వె- ఎంతైనా వెజ్ వెజ్జేరా, ఎంతైనా వెజ్ వెజ్జే.
ఆ, చెప్పు చెప్పు. అదే ఇంకా అదేరా ఇంకా అట్ట చెప్పి బతుకుతారు అంతే.
అరే ఇప్పుడు మాకు నాన్ వెజ్ ఇష్టం కాబట్టి మేము నాన్ వెజ్ గొప్ప అనుకుంటాం, మీకు వెజ్ ఇష్టం కాబట్టి మీరు వెజ్ గొప్ప అంటారు.
అంతే.
ఆ, ఇక ఇది నేను పోల్ పెడతా, ఎవరికి ఎక్కువ అది రేటింగ్ వస్తుందో చూద్దాం. ఆ, ఓకేనా?
సరేరా.
ఓకే రైట్. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి? నెక్స్ట్ క్వశ్చన్ అడుగురా.
మీ ఫ్రెండ్స్ని ఏమని వెళ్తారు?
మా ఫ్రెండ్స్ని ఏమని పిలుస్తారా అన్న? అరే మీ andhraలో మీ దోశ దోశలను ఎట్లా పిలుస్తారా?
హాయ్ రా మామ, హాయ్ రా బావ, ఏం చేస్తున్నావురా అట్లా అంతే.
ఆ, ఆ, అంతేనా? ఇంకా బాబాయ్ గీబాయ్ ఇట్లా ఏమైనా పిలుస్తారు కదా.
ఆ, బా నార్మల్గా బాబాయ్ అనేది తక్కువ వాడతాం. హాయ్ రా మామ, హాయ్ రా బావ అవి ఎక్కువ.
ఉమ్, ఉమ్. మా దాంట్లో అయితే దోసగాళ్ళ పిలవాలంటే మొత్తం టూటే ఉంటాయి, అంత మించి ఏమి ఉండవు.
ఉమ్.
మీ దాంట్లో బాబాయ్ రిలే ఈ రిలేషన్స్ అనేటివి మా అన్ని డార్క్ వర్డ్సే ఉంటాయి, మొత్తం టూట్లు ఉంటాయి కాబట్టి ఇక అది అరే పాస్ రా. నెక్స్ట్ క్వశ్చన్ అడిగేసి, ఎందుకంటే మళ్ళీ అన్ని బూతులు వేస్తాయి.
టెర్రస్ని మీరు ఏమంటారు?
టెర్రస్ని అంటే మన ఇల్లు పైన. ఓకే, మీ దాంట్లో ఏమంటారా?
డాబా.
ఆ?
డాబా.
డాబా అంటారా?
డాబా పైన ఉన్నాం, లేకపోతే చదువుకున్న వాళ్ళు అయితే టెర్రస్ మీద. ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఇంగ్లీష్ అట్లా కాదురా, నార్మల్గా andhraలో చదువుకున్న వాళ్ళు ఉండరా?
ఓకే, ఇంగ్లీష్ మీ andhra కాదు, మీ ఇంగ్లీష్ పీపుల్.
మీ దగ్గర తెలంగాణ మొత్తం చదువుకున్న వాళ్ళేనా చెప్పు? చదువుకున్న వాళ్ళు ఉంటారుగా. ఆ, చదువుకున్న వాళ్ళు అయితేనేమో టెర్రస్ మీద ఉన్నాం అంటారు.
అంటారు. ఉమ్.
చదువుకోని వాళ్ళు లేకపోతే పొలం పని అట్లా చేసేవాళ్ళు.
నే చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు పక్కన పెట్టు, మీ andhraలో లోకల్ పీపుల్ ఏమని పిలుస్తారు అట్లే చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, డాబా ఎక్కడ ఉన్నారు అంటే డాబా పైన ఉన్నారా.
ఉమ్.
ఇప్పుడు మా తెలంగాణలో ఎట్లా వెళ్తారంటే, ఇప్పుడు తెలంగాణలోనే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా వెళ్తారు. కొందరేమో బంగ్లా పైన ఉన్నా అంటారు. ఇప్పుడు నేనే ఏమనంటే మిద్దె పైన ఉన్నాం అని చెప్పేసి మేము అట్లా అంటాం.
మా దగ్గర మిద్ద అంటే ఏంటిదో తెలుసా? పాతకాలంలో ఇల్లులు ఉంటాయి చూసినావా, మట్టి మిద్దెలు, వాటిని మి మిద్దె అంటాం.
ఓకే,
మట్టితోటి కడతారు చూసినావా, అవి మిద్దెలు.
మా దాంట్లో నార్మల్గా ఇప్పుడు ఇది మన టెర్రస్ అన్నావా ఇంగ్లీష్లో, ఆ టెర్రస్ మేము ఇది మిద్దె అని అంటాం. మిద్దె పైన ఉన్నా, ఆ మిద్దె పైనకి రారా లేకపోతే ఇట్లా అని పిలుస్తాం. గైస్ మీరు ఎంతమంది మిద్దె అని మీకు తెలిసి ఉంటుందో కమెంట్ చేయండి, చూద్దాం ఎంతమందికి మిద్దె అనేది తెలుసో టెర్రస్ అంటే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగురా.
కిచెన్ వెజిల్స్ ని ఏమని పిలుస్తారు మీరు?
కిచెన్ కిచెన్ విజిల్స్.
ఆ.
ఓకే రా, మీ దాంట్లో కిచెన్ విజిల్స్ని ఏమని పిలుస్తారు అంటే ఇప్పుడు గవ్వే మనం చెప్పు.
అంట్లు అంట్లు అంటాం, లేక బొచ్చలు, గిన్నెలు.
బొచ్చలా? ఏం బొచ్చలు రా?
బొచ్చలు రా, బేషన్ అంటారు చూసినావా దాన్ని.
ఏ అమ్మ నేను బొచ్చలు అని అనుకుంటే అడుకునేది బొచ్చ అంటే చూడు, అరే నువ్వు బొచ్చ పట్టుకొని పోరా.
అరే అది వేరే రా, బొచ్చ అంటే బొచ్చే నార్మల్గా.
ఓకే,
డబరా, గిన్నెలు.
డబరానా? డబరా అంటే ఏంటిదా?
రైస్ దేంట్లో వండుతావురా నువ్వు? డబ్
గంజులా? బూ బువ్వ గంజులా?
గంజు ఏందిరా గంజు? డబరా అంటాం దాన్ని, లేకపోతే తెపాలా అంటాం.
ఇట్లా అంటారా? మా దాంట్లో ఏమంటారు అంటే మనకు అన్నం గంజు, కూర గంజు, ఇట్లా గంజులు ఎక్కువ వాడతాం. లేకపోతే బేసన్, కొంచెం పెద్ద ఉంటే బేసన్ అని అంటాం. ఈ ఒకవేళ ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఫంక్షన్స్లో అండలు, అండలు అని అంటారు కదా, అట్లా.
అండలు కాదు, హండీలు అంటాం మేము.
హండీలా?
హండీ.
ఓకే, హండీలు అంటే ఇప్పుడు దానిపైన మూత పెట్టే దాన్ని ఏమంటారు? ఇప్పుడు అన్నం గంజు ఉంది, అన్నం గంజు పైన ప్లేట్ పెట్టాలి, దాన్ని ఏమంటారు?
ప్లేటు లేకపోతే మూత.
మూత అని అంటారా? ఇప్పుడు మాకే ఎట్లా అంటారు అంటే తాసర అని అంటారు.
తాసరా.
తాసర, తాసర పెట్టు అని చెప్పేసి అట్లా అంటాం.
ఓకే, మేము మూత పెట్టు లేకపోతే ప్లేట్ పెట్టు, అంతే.
ఓకే, అట్లా అంటారా? మా ఇది గంటలు, గంటలు మీరు గంటలు అంటారా?
గంటే గంటే. మీరేమంటారు దానికి? ఏడాని గంటే అంటారు దాన్ని.
మరి గరిట అని వాళ్ళు అంటారా? గరిట అని వాళ్ళు అంటారు.
గరిటె అని మేమేమనం, గంటే అంటాం.
గరిట అన్నం కూడా నేను నిన్నా మస్తు ఆంధ్రోళ్ళు.
కాదు ఒరే కాదురా, గరిటె ఆ వర్డ్ ఎప్పుడో పోయింది. నార్మల్గా పా మన తాత నానమ్మ వాళ్ళు ఆ టైంలో గరిటె అని పిలిచేవాళ్ళు. కానీ ఇప్పుడు
మా వాళ్ళు గంట అనే అంటారు.
ఏ ఇప్పుడు మా దిక్కు అయితే నార్మల్గా గంట అని అంటారు.
ఇప్పుడు అందరం మేము గంటనే అంటాం. ఇప్పుడు మేము కూడా అంతే, కూర గంటి, అన్నం గంటి.
చిన్న గంటి, పెద్ద గంటి.
అన్నం గంట అయితేనేమో హస్తం గంట అంటాం దాన్ని. హస్తం గంటే
ఓకే కదురా, వేడల్పు ఉంటుంది మన అన్నానికి, ఇది మన చేతి టైప్ ఉంటుంది చూడు,
వెడల్పు ఉంటది.
హస్తం టైప్లో ఉంటుంది కదా, అందుకని దాన్ని హస్తం గంట అంటాం.
మేము అన్నం గంటనే అంటాం.
హస్తం గంట.
మేము అన్నం
మేము దాన్ని అన్నం గంట అంటాం, దాన్ని సపరేట్ అన్నం గంట అని అంటాం.
మేము అన్నం గంట లేకపోతే హస్తం గంట, ఈ రెండు అంటాం.
మరి చెంచాలు ఇంగ్లీష్ కాదురా, తెలుగులో చెప్పురా.
స్పూన్లు. ఒరే చెంచా అట్లా ఆ వర్డ్ అసలు ఎక్కడ వాడలేదురా చెంచా అని, మేము స్పూన్ ఈ అంటాం.
అరే అట్లా కాదురా, స్పూన్ ని మీ దాంట్లో ఏమని అంటారు అది చెప్పు.
చెంచా అంటాం.
మరి అదే కదా అడిగేది.
అరే
కానీ కానీ ఆ వర్డ్ అనేది యూజ్ చేయం నార్మల్గా, స్పూన్ అనే అంటాం. చెంచా అనేది పోయింది వాడుక వాడుకలో నుంచి.
మీరు వాడతలేరు, మేము చెంచా అని అంటాం.
దూప దూప.
ఆ ఇంకోటి మంచిగా గుర్తు చేసినవరా. ఇప్పుడు సపోజ్ నీకు థర్స్టీ అయింది అనుకో, ఇప్పుడు దాన్ని ఏమంటారు చెప్పు?
దప్పికైతుంది అంటాం. దప్పి వాటర్ దప్పికైతున్నాయి.
ఎందుకు నవ్వుతున్నారా?
అరే కాదు కాదు, ఒక్క నిమిషం.
కా- ఆ, ఆ.
వాటర్ దప్పికైతుంది ఏంద్రా?
మరి నీళ్ళే దప్పికైతే రేడైనా ఏం దప్పికైతే నీకు? కూల్ డ్రింక్ ఏమన్నా దప్పికైద్దా చెప్పు? కాదే.
కాదు కాదు, ఇప్పుడు మా దగ్గర ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్ థర్స్టీ ఉందని అంటే దూపు అవుతుందిరా అని చెప్పేసి మేము అంటాం.
ఆ. ఉమ్. కా- దప్ప దప్పికైతుంది వాటర్.
ఇప్పుడు మీరే వాటర్ దప్పిక అవుతుందా?
మరి వాటరే దప్పికైతే ఏడైనా మనకి.
సరే మా దాంట్లో అయితే దూపు అవుతుంది అని చెప్పేసి మంచిగా మాట్లాడతారు.
ఇప్పుడు వాటర్ దప్పికైనప్పుడు మళ్ళీ వాటర్ దప్పికైతుందని చెప్పండి.
మా దగ్గర మా దగ్గర దూ ఆహా నువ్వు దూపు అవుతుంది అంటున్నావు కదా, మా దగ్గర ధూపం దేన్ని అంటావు తెలుసా?
ఇప్పుడు కాదు కాదు,
దేవుడికి ధూపం వేస్తాం తెలుసా, దాన్ని ధూప్ అంటాం.
అది ఆ ఆ ధూపం వేర్రా, అది ధూపం, అది ధూపం అంటారు.
ఆ, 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 ఇం- ఆ, ధూప్, దాని ధూప్.
నేను ధూపు అవుతుందని అంటానా? ఏ నీ అట్లా కాదు, ధూపం వేరు, ధూపు అవుతుంది అనేది వేరు, రెండు వేరు వేరు.
ఉమ్. అదే కొంచెం రిలేటెడ్ ఉందని నేను అట చెప్పిన.
రెండు వేరు వేరు ఉంటాయి, అవి సేమ్ కాదు.
ఆ, మా దగ్గర అయితే దప్పిక అవుతుంది అంటాం.
వాటర్ దప్పికైతుందంటే ఇప్పుడు సపోజ్ వాటర్ ఇప్పుడు మన దప్పికైతుందంటేనే నీకు దూపు అవుతుంది అన్నట్టు.
ఉమ్, ఉమ్.
మళ్ళీ వాటర్ దప్పికైతుందంటే ఏంద్రా నీ అమ్మ, నీకు తెలుగచ్చా అసలుకి?
ఒరే తెలుగేరా, నేను నాకు అదే డౌట్ వస్తుంది, మీ అసలుకి ఏడు నుంచి పట్టుకొచ్చిన ఆ భాషని.
ఒరేయ్ నీ అమ్మ, నువ్వు ఒకసారి తెలంగాణ రారా, నిన్ను కుక్కి కుడకలు ఎత్తారు ఈ అమ్మ.
ఆ, కుక్కి కొడుకులేత్తరా ఏందిరా అది?
అంటే మా దాంట్లో తిట్లకి మీనింగ్స్ ఉండవు.
రే కాదురా, ఇందాక నుంచి నేను ఎటు మాట్లాడుతున్నా, నువ్వు ఎటు మాట్లాడుతున్నావురా? నేను నార్మల్గా నీకు రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ మాట్లాడుతున్నా, నువ్వు తిట్టినట్టు తిట్టినట్టు మాట్లాడుతావు ఎందుకురా?
ఒరే నేను ఎప్పుడు తిట్టిండ్రా? అరే నేను నిన్ను ఎప్పుడు తిట్టినారా నీ అమ్మ వీడు?
ఇందాక నుంచి అంతే మాట, ఏదో బెదిరిస్తున్నట్టు మాట హార్ష్గా మాట్లాడుతున్నావు మొత్తం.
ఒరే మేము మాట్లాడేది అంటారా, మా తెలంగాణ అంటేనే మేము కొంచెం అది మాట అనేది హార్స్ ఉంటుంది అంతే, లోపట వెన్న మెత్త ఉంటది.
ఆ బానే. కా- కా- ఆహా, కాదురా ఇందాక నుంచి నేను ఉమ్,
అరే నిజం రా, అవును. నేను ఇది మస్తు సార్లు విన్నా, మస్తు ఆంధ్రోళ్ళు ఇట్లనే అంటారు, ఏంది మరి అరే మీ తెలంగాణలో ఏంద్రా ఇంత హార్ష్గా మాట్లాడతారు అని చెప్పేసి. అసలు యాక్చువల్గా మేము మాట్లాడేది నార్మల్గా మాట్లాడతారు, కాకపోతే అది మీకు హార్ష్ అనిపిస్తుంది.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే మీరు ఒకవేళ తిట్టినా కానీ మాకు సున్నితంగా అనిపిస్తుంది.
అన్- నిజంగా ఇందాక నుంచి అంతే ఉంది చూసినావుగా, నువ్వు నార్మల్గా మాట్లాడితేనే నన్ను తిట్టినట్టు అనిపిస్తుంది మరి.
అరే మీ దాంట్లో నిజంగానే అది అందరు అట్లే అంటారు.
ఉమ్,
ఇప్పుడు తెలంగాణ అది తెలంగాణ స్లాంగే అసలు ఉంటుంది, కొంచెం మేము హార్ష్గా మాట్లాడినట్టు అనిపిస్తుంది కానీ మేము అసలుకి హార్ష్గా మాట్లాడము. అది అది బై బర్త్ బై నేచర్ అది అట్లా ఉంటుంది. అరే నాకు ఇంకో డౌట్ ఉందిరా, ఏంటంటే ఇప్పుడు మా మావయ్య వాళ్ళు కూడా ఆంధ్రనే, వాళ్ళు ఏమంటారు అంటే ఇప్పుడు నన్ను అబ్బాయి అని అంటారు, ఇప్పుడు మా అక్క అని వేయటంలోనే అమ్మాయి, ఆ అమ్మాయి మంచిగా ఉందా లేకపోతే అబ్బాయి బాగున్నాడా అని చెప్పేసి నన్ను అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకు అట్లా అంటారు నాకు అర్థం కాదు. కొన్ని ప్లేసెస్లో కొందరు అట్లా అంటారు అట. నిజ నిజంగానే ఎందుకు
ఆ, ఇ- ఇప్పుడు సపోజ్ మా నాన్న ఫోన్ చేసిండు అనుకో, ఫోన్ చేసి నేను అబ్బాయి ఏం చేస్తానంటే అబ్బాయి ఏంద- అబ్బాయి ఏంటంటే తమ్ముడు, అమ్మాయి ఏం చేస్తానంటే చెల్లి ఏం చేస్తుంది. మేము తమ్ముడు చెల్లి అట్లా స్పెసిఫిక్ గా మాట్లాడున్నాం, అబ్బాయి ఏం చేస్తాడు, అమ్మాయి ఏం చేస్తుంది అట్లా అడుగుతాం.
ఎందుకు కాదు కాదు డైరెక్ట్గా ఇప్పుడు ఇప్పుడు నువ్వు మీ డాడీ ఫోన్ చేసిన అని అన్నావు కదా, మీ డాడీ ఫోన్ చేసిన అంటే ఇప్పుడు డైరెక్ట్ ఆ తమ్ముడు ఏం చేస్తాడు, తమ్ముడు మంచిగా ఉన్నాడా అని చెప్పేసి ఇట్లా అడగచ్చు.
ఉమ్.
ఆ చెల్లి ఏం చేస్తుంది, అక్క ఏం చేస్తుంది అని చెప్పేసి ఇట్లా మాట్లాడతారు కదా.
ఆ, ఏ- ఏమో అట్లా మాకు చిన్నప్పటి నుంచి అంతే, అబ్బాయి ఏం చేస్తాడు, అమ్మాయి ఏం చేస్తుంది అంతే అడుగుతాం మేము.
ఏ నిజంగా అరే ఇది కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది రా.
ఉమ్,
ఇప్పుడు ఇది అమ్మాయి ఏం చేస్తుంది, అబ్బాయి ఏం చేస్తుంది అని అనడం అనేది డిఫరెంట్గా ఉంది.
ఉమ్. అంతే పిలుస్తాం మనం చిన్నప్పటి నుంచి ఇంక అంతే, ఇంకా అది కొన్ని వర్డ్స్ ఇంకా చేంజ్ కావాలి అంతే.
అరే మీరు మాట్లాడేటప్పుడు కూడా నేను ఛాన్సాలు అబ్జర్వ్ చేసిన. సపోజ్ ఒక కార్ వస్తుంది అనుకో, మీరు కార్ వస్తుంది అనుకుంటే అత్తుంది అంటారు ఎందుకంటే అంటే కార్లో అత్తుందా లేకపోతే మా ఉన్నాడా?
నువ్వు గట్లా ఎక్కిరించి మాట్లాడకు, నీ గుండు వలుగుతుంది.
ఆ, ఆ, కాదురా, నువ్వేమంటావు చెప్పురా. కార్ వస్తుంది అంటావు అంటే కార్ వస్తుంది, అత్తది అత్తది మాత్రమే కారా, మామది కాదా? మామది సైకిలా చెప్పు.
అరే అట్లా అట్లా కాదురా.
ఆ, ఆ,
ఇప్పుడు మా దాంట్లో ఎట్లా అంటే, ఇప్పుడు మీ ఆంధ్రలో ఎట్లా మాట్లాడంటే వస్తుంది పోస్తుంది, మీరు ఇట్లా మాట్లాడతారు.
ఆ, ఆ.
మేము అట్లా మాట్లాడము. మేము ఎట్లా అంటే ఇప్పుడు అత్తంది పోతుంది అని మాట్లాడతాం. ఇప్పుడు చూడు కరీంనగర్, మంచిర్యాల, గోదావరిఖని, ఇది నల్గొండ, ఈటి ఏరియాలో మొత్తం మేము అందరూ ఇట్లా మ్యాక్సిమం తెలంగాణ ఇట్లా మాట్లాడతాం, ఏదో అత్తాంది పోతుంది అని చెప్పేసి మేము ఇట్లా మాట్లాడతాం. మీ andhra ఎట్లా వస్తుంది పోస్తుంది, స్నానం చేశారా?
నువ్వు మరీ అంత ఎకిరిచి కాకురా.
అరే నిజంగా ఇప్పుడు మాకెట్లా అనిపిస్తుంది అంటే అరే వీడు బాగానే మాట్లాడుతాను రా అని చెప్పేసి మాకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది.
ఉమ్.
మీకు మేము మాట్లాడేది డిఫరెంట్గా అనిపిస్తుంది. కాకపోతే యాక్చువల్గా మా స్లాంగ్ మాత్రం అంతే.
కానీ కరెక్ట్ స్లాంగ్ ఏదంటే మాదే అది. ఆ, నువ్వు నార్మల్గా ఎక్కడైనా చూడు, ఆ, స- సరే గూగుల్లో కూడా చూడు, అత్తుందని చూడు, వస్తుంది అని చూడు, దేనికి కరెక్ట్ మీనింగ్ వచ్చిద్దో.
ఎవరన్నారు
ఆ, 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 andhra భాష ఎక్కించిందంటే భాష అంటే ఆంధ్రాదనేగా, తెలంగాణది భాష కాదనిగా.
వాళ్ళు ఆ గూగుల్ ఏం చేశారంటే మీ andhra భాష ఎక్కిచ్చారు. నీకు నీకు ఏమన్నారా తెలంగాణ భాష అంటే ఇక్కడ
ఆ, ఆ,
అరే telugu భాష, Andhra slang, Telangana slang
telugu, Andhra slang, Telangana slang, ఈ రెండు డిఫరెంట్ డిఫరెంట్. మనం మాట్లాడేది స్లాంగ్స్లల్లా డిఫరెన్స్.
గాల్లో ఎగరేస్తా.
ఇప్పుడు మాట్లాడేది కరెక్ట్ స్లాంగ్ అనేది ఏమి ఉండదు.
ఆ, అదే కరెక్ట్ స్లాంగ్ ఏది మరి?
ఇప్పుడు తెలంగాణకు తెలంగాణ స్లాంగ్ ఒకటి సపరేట్ ఉంటుంది, ఆంధ్రకు andhra స్లాంగ్ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు
కానీ ఏదైనా మీ స్లాంగ్ మాత్రం కొంచెం వేరేరా, డిఫరెంట్.
వేరే కాదు, అదొక యూనిక్, మాది రేర్ పీస్.
అట్లాంటి పీస్లు ఎవరికి వద్దు కూడా.
యూనిక్ కాదు, మస్తు మంది ఇష్టపడ మేము అద్దే అంటాం, అట్లా ఉండదు, మేము అద్దనే అంటాం.
అద్దు కాదు, వద్దు. అద్ద అద్దంటే ఇట్లా అద్దటం.
అద్దు అంటే నో అని అట్లా,
ఉమ్. మరి ఇట్లా అద్దడాన్ని దాన్ని ఏమంటారు?
అందుడే
ప్రెస్ అంటారా?
దాన్ని కూడా అద్దురే అంటాం.
మరి దేనికి కరెక్ట్ మీనింగ్ అనుకోవాలి చెప్పురా? వద్దు, అద్దు.
అట్లా కాదురా. ఇప్పుడు తెలంగాణ స్లాంగ్ మస్తు మంది ఇష్టపడేటోళ్ళు ఉంటారు, ఎందుకంటే అది కొంచెం రేర్ పీస్, యూనిక్ ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది కాబట్టి. మీ andhra అంతటి ఒకటి ఉంటే వస్తుంది, పోస్తుంది, పారుతుంది, పంటుంది, లేస్తుంది. మా దాంట్లో అట్లా కాదు. మా దాంట్లో అత్తాంది పోతాంది, తాను చేసిన వారా, ఎట్లున్నా, ఏం సంగతి, అంత మంచిగానారా అని చెప్పేసి మేము ఇట్లా మాట్లాడతాం. మీరేమంటారు, బాగున్నారా, అంత మంచి మంచిగా ఉన్నారా. మళ్ళీ ఇంకోటి ఇంకోటి గుర్తుకొచ్చింది, మీరు ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు. ఎట్లా అంటే గారు, అన్నిటికీ గారు గారు అని యాడ్ చేస్తారు.
రెస్పెక్ట్ ఇవ్వాలి కదా మరి, మనకంటే పెద్దోళ్ళు ఎవరన్నా వస్తే మనం రెస్పెక్ట్ ఇస్తామా ఏమా?
కాదురా, మరి మీరు కావాలనే ఇది మన ఇదేంది సర్కాస్టిక్ వేలా మాట్లాడినట్టు ఉంటుంది.
అట్లా ఏం కాదు, మేము మాది ఆటోమేటిక్గా మాకు ఏమన్నా పెద్దోళ్ళని చూస్తే రెస్పెక్ట్ వచ్చింది.
ఎట్లా వస్తుంది?
వాళ్ళని గారు అంటే గౌరవించి మాట్లాడదాం కొంచెం, మా మాటల్లోనే ఉంటుందిరా గౌరవం.
ఇప్పుడు మన దిక్కు ఎట్లా మాట్లాడతారు? మన దిక్కు నార్మల్గా ఇప్పుడు అది మనకంటే పెద్దోళ్ళు, ఇప్పుడు మామయ్య పెదనాన్న అనుకో, ఆ మామయ్య ఏం చెప్తానో మంచిగా ఉన్నావు అంటే, ఇప్పుడు పెదనాన్న అయిందనుకో, పెదనాన్న మంచిగా ఉన్నావా పెదనాన్న అని చెప్పేసి మనం ఇట్లా మాట్లాడతాం. మీ దాంట్లో ఎట్లా పెదనాన్న గారు, మామయ్య గారు, మరీ ఎట్లా అంటే ఇక ఏదో స్క్రిప్టెడ్ లాంగ్వేజ్ ఎట్లుంటుందో గట్లా మాట్లాడతారు మీరు.
ఇంకా నువ్వు దానికి స్క్రిప్టెడ్ అనుకో ఏమన్నా అనుకో, మాకైతే ఆటోమేటిక్గా పెద్దోళ్ళని చూస్తే రెస్పెక్ట్ వస్తుంది. మరి మేము కూడా ఆ, ఆ,
కరెక్టేరా. ఇప్పుడు మేము ఇప్పుడు మా పెదనాన్న ఉన్నాడు అని చెప్పేసి, మా మాయ ఉన్నాడు అని చెప్పేసి మేము ఏమన్నా తిడతాం ఏంది? మేము తిడతాం కదా.
మేము కూడా వాళ్ళని మేము కూడా వాళ్ళని గా పెదనాన్న గారు పెద్దమ్మ గారు అలా ఏం ప- మేము కూడా పెదనాన్న పెద్దమ్మ ఏం చేస్తున్నావు అంటే మేము కూడా అంతే అంటాం. కానీ మరి తిట్టినట్టు మాట్లాడకుండా కొంచెం రెస్పెక్ట్ తోటి మాట్లాడతాం అంటే కానీ మేము కూడా గారు అయ్యేం యాడ్ చేయం.
అరే, ఈ- ఆ. నేను ఇది బీటెక్ ఉన్నప్పుడు అబ్జర్వేషన్ ఏంటంటే, వాడు మన దోస్తుగాళ్ళు అది మ్యాక్సిమం ఆంధ్రోలే. ఇప్పుడు మన ద- మన దోస్తులో కూడా సత్యాడు ఉన్నాడు కదా, వాడు ఆ- వాడు కూడా ఆంధ్రనే. వాడు మనతోటి ఇష్టమైనట్టు రఫ్ అండ్ టఫ్ మాట్లాడతాడు. ఏకదమన వాళ్ళ తాత ఫోన్ చేస్తాడు తోటి, ఆ తాతగారు చెప్పండి అని చెప్పేసి మాట్లాడతాడు. అమ్మ నీ అమ్మ వీని యాక్టింగ్ కున్న వారే అన్నట్టు అనిపిస్తుంది మరి ఘోరంగా తెలుసా. ఇక ఇప్పుడు నాకు అట్లా ఏమనిపిస్తుంది, అరే వీడు మొత్తం యాక్టింగ్ ఘోరంగా చేస్తాను రా అని చెప్పేసి అని అంటాడు.
ఆహా, కాదురా అట్లనే కాదు.
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మా దిక్కు మా తాత ఫోన్ చేసిన అనుకో, ఆ తాత చెప్పు తాత ఏంది ఏం సంగతి అని చెప్పేసి ఇట్లా నార్మల్గా మాట్లాడుతాం.
ఇప్పుడు మీ వాళ్ళే ఉన్నారా తెలంగాణ వాళ్ళు కూడా ఖమ్మం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారా మరి?
ఓకే. అరే నీకు నీకు క్వశ్చన్ తెలుసా, ఫస్ట్ ఖమ్మం అంటే అరే మీది andhra తెలంగాణ ఫస్ట్ ఇట్లనే మాట్లాడేది రా నేను.
ఆ, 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 కానీ వాళ్ళు కూడా రెస్పెక్ట్ మాలాగానే రె- ఆ.
ఎందు- కాకపోతే వాళ్ళు ఖమ్మము తెలంగాణకే కానీ మొత్తం మిక్స్ ఉంటది, andhra తెలంగాణ మిక్స్ మిక్స్ ఉంటది. కాకపోతే వాళ్ళకి తెలంగాణ ఆంధ్రనే ఎక్కువ టచ్ అవుతుంది.